మన ప్రభుడును రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు పేట అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మన ధ్యానాంశం వచ్చేసి పరిశుద్ధ గ్రంథం నుంచి బుద్ధి లేని కన్యకల గురించి కొన్ని మాటలు ధ్యానిద్దాం. మనం అనేక మార్లు వినింటాము, మరొకసారి జ్ఞప్తికి చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము మొదటి వచనం. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము మొదటి వచనం. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి గలవారు. బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. దేవుని సాయంకాల చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. సాయంకాల వేళ ప్రభువా, మరి బుద్ధి లేని కన్యకల గురించి మరి ధ్యానిస్తుండగా ప్రభా, మీ పరిశుద్ధ లేఖనాల నుంచి కొన్ని మాటలు మాకు దయచేయమని ప్రభా, నేను వట్టివాడను మట్టివాడను ప్రభా, నన్ను మరుగుపరిచి మీరే పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడమని తండ్రి, నీ పరిశుద్ధ లేఖనముల ద్వారా మేము తండ్రి తెలుసుకొని మరి వాటి ప్రకారం జీవించేవారు ఉన్నట్లు సహాయం చేయమని, కృప చూపించమని, కనికరించమని మా ప్రభుడును మా రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు పేట ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ గమనించండి, మరి పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెళ్లి కుమారుని ఎదుర్కొంటకు బయలుదేరినటువంటి పది మంది కన్యకలను పోలి ఉంది. అంటే పెళ్లి కుమారుని ఎదుర్కొంటకు దివిటీలను పట్టుకొని బయలుదేరినటువంటి పది మంది కన్యకలను పోలి ఉందని పరలోక రాజ్యము దేవుడు సెలవిచ్చేవాడుగా ఉంటున్నాడు. మరి వీరిలో ఐదుగురు బుద్ధి కలిగిన కన్యకలు, ఐదుగురు బుద్ధి లేనటువంటి వారు. మరి బుద్ధి లేనటువంటి వారి గురించి మనము ఇప్పుడు ధ్యానిస్తున్నాం. బుద్ధిగా బుద్ధి లేనటువంటి వారు ఎలా ఉన్నారంటే, వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. బుద్ధి లేనటువంటి వారు దివిటీలు మాత్రమే తీసుకొని పోయిన వారుగా ఉంటున్నారు. మరి నూనెను తీసుకొని పోలేదు. బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధెలలో నూనె తీసుకొని పోయిరి. కాబట్టి బుద్ధి లేనటువంటి వారు తమ దివిటీలతో పాటు సిద్ధెలు తీసుకొని వెళ్ళలేదు, దాంట్లో సిద్ధెలలో నూనె తీసుకుని వెళ్ళలేదని చెప్పి మనకు ఇక్కడ అర్థమవుతుంది. ఇంకొక విషయం మనం గమనించాలి. ఇక్కడ బుద్ధి లేని వారి గురించి రాయబడినప్పుడు అక్కడ సిద్ధెలు అనే మాట కూడా ఇక్కడ రాయబడలేదనే విషయం మనకు అర్థమవుతుంది. అంటే సిద్ధే దేనికి సాదృశ్యమై ఉన్నదంటే హృదయానికి సాదృశ్యమై ఉన్నది. నూనె పరిశుద్ధాత్మకు, వాక్యానికి, విశ్వాసానికి సాదృశ్యమై ఉన్నది. కాబట్టి మరి బుద్ధి లేనటువంటి కన్యకలు అన్ మరి వీరు కూడా పది మందిలో అందరూ కూడా కన్యకలే, అందరూ పరిశుద్ధతను కలిగిన వారే, మరి అందరూ కూడా వాక్యం ద్వారా రక్షింపబడినటువంటి వారే, పెళ్లి కుమారునికి కోసం బయలుదేరినటువంటి వారే. అయితే ఐదు మంది కన్యకలకు మాత్రము వారు సిద్ధెలలో నూనె లేదని చెప్పి, మరి సిద్ధెలే లేవని చెప్పి ఇక్కడ రాయబడింది. వారు సిద్ధెలే తీసుకుని వెళ్ళలేదు. అయితే బుద్ధి కలిగినటువంటి కన్యకలైతే తమ సిద్ధెలలో కూడా నూనెని తీసుకుని వెళ్ళిన వారుగా ఉంటున్నారు. ఇంకా మనము మరి ఎనిమిదవ వచనాన్ని గమనిస్తే, అప్పుడు కన్యకలందరూ లేచి తమ దివిటీలు చక్కబరిచిరి గాని బుద్ధి లేని కన్యకల దివిటీలు ఆరిపోవచున్నవి. ఇక్కడ పెళ్లి కుమారుడు అర్ధరాత్రి వేళ మరి ఆలస్యంగా రావడం జరిగింది. అంతలో వీరు కునికి నిద్రించేవారుగా ఉంటున్నారు. కేక విన పెళ్లి కుమారుడు వస్తున్నాడని కేక వినబడగానే అందరూ పది మంది కన్యకలకు కూడా లేచి తమ దివిటీలను చక్కపరిచారు. కానీ బుద్ధి లేని కన్యకల యొక్క దివిటీలు ఆరిపోవడము జరిగింది. అంటే బుద్ధి లేని కన్యకల యొక్క దివిటీలు ఆరిపోవడం అంటే మండడం లేదు, ఆరిపోవడము జరిగింది. ఎందుకనగా ఆరు ది వారి దివిటీలలో నూనె అనేటువంటిది లేదు కాబట్టి ఆ దివిటీలో ఆరిపోవడము జరిగింది. మరి పదవచనం, వారు కొనబోచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్న వా వారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయి అంతటా తలుపు వేయబడును. తర్వాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడుగగా, మరి అతడు మిమ్మల్ని ఎరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని. కాబట్టి బుద్ధి లేని కన్యకలు వారి యొక్క మరి వారి యొక్క డ్యూటీలను చక్కపరిచినప్పుడు డ్యూటీలలో నూనె లేదు కాబట్టి అవి మరి మండలేక పోయినాయి. అయితే నూనె గల వారితో వారు మరి బుద్ధి కలిగిన కన్యకలు చెప్పిన రీతిగా నూనె అమ్మవారితో కొనిపోతుండగా మరి పెళ్లి కుమారుడు రావడము, సిద్ధపడినటువంటి బుద్ధి కలిగినటువంటి కన్యకలను తీసుకొని పెళ్లి విందుకు తలుపు వేయడం జరిగింది. తర్వాత బుద్ధి లేనటువంటి కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు కూడా తలుపు తీయమని అడిగితే మరి ఆ ఆ పెళ్లి కుమారుడు అంటున్నాడు, అతడు మిమ్మల్ని ఎరుగనని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని. కాబట్టి మీరెవరో నాకు తెలియదు, మిమ్మల్ని ఎరుగనని చెప్పి బుద్ధి లేని కన్యకలతో చెప్పేవాడుగా ఉంటున్నాడు. మరి బుద్ధి లేని కన్యకలు బుద్ధి కలిగినట్టు కన్యకలతో పాటు మరి దే పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు వచ్చి ఉన్నారు. బుద్ధి గల కన్యకల వారు వీరు కూడా పరిశుద్ధులు, విశ్వాసులు, సంఘంలో ఉన్నటువంటి వారే. అయితే వీరు బుద్ధి కలిగినటువంటి కన్యకల వలె తమ దివిటీలలో లేదా తమ సిద్ధులలో నూనె కలిగి ఉన్నవారుగా లేరు. అంటే తమ హృదయాలను దేవునికి, బుద్ధి గల కన్యకలు తమ హృదయాలను ఏ విధంగా అయితే దేవునికి ఇచ్చి ఉన్నారో, లేదా తమ హృదయాలలో లేదా పరిశుద్ధాత్మను లేదా దేవుని యొక్క వాక్యాన్ని లేదా దేవుని పట్ల విశ్వాసాన్ని కలిగి ఉన్నారో ఆ విధంగా ఈ బుద్ధి లేనటువంటి కన్యకలు కలిగి లేనటువంటి వారుగా ఉంటున్నారు. అంటే మందిరానికి వస్తున్నారు కానీ మందిర కార్యక్రమాల్లో అనుదినము పాల్గొనేవారుగా ఉంటున్నారు. మరి అనేక సంఘ కార్యక్రమాల్లో పాల్గొనే వారిగా ఉంటున్నారు. కానీ వారి హృదయాలలో దేవుని యొక్క ఆత్మ లేదా దేవుని యొక్క అభిషేకము లేదా దేవుని యొక్క మరి వాక్యము లేదా దేవుని యొక్క మాట ప్రకారం వారు జీవించేవారుగా లేరని చెప్పి, మరి అంతేకాకుండా దేవుని చిత్త ప్రకారముగా వారు లేరనే విషయం ఇక్కడ తేటతెల్లమవుతుంది. అంటే వారు మందిరానికి వస్తున్నారు కానీ దేవుని నమ్మినటువంటి వారుగా ఉంటున్నారు కానీ వారు వేషధారణను కలిగిన వారుగా ఉంటున్నారనే విషయం మనకు అర్థమవుతుంది. అయితే బుద్ధి కలిగినట్టు కన్యకలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు కాబట్టి పెండ్లి విందుకు మరి వారి ఆత్మలో పరిశుద్ధాత్మను కలిగి ఉన్నారు. మరి వారి సిద్ధెలలో నూనె కలిగి ఉన్నారు కాబట్టి వారి దివిటీలు బాగా మండుకున్నాయి. మరి ఈ బుద్ధి లేని కన్యకలైతే మరి వారి సిద్ధెలలో నూనె, వారు అసలు సిద్ధెలే తెచ్చుకొని రాలేదు. అంతేకాకుండా వారి దివిటీలలో నూనె లేదు కాబట్టి దివిటీలు ఆరిపోవడము జరిగింది. కాబట్టి వారి హృదయాలలో దేవుని యొక్క వాక్యము లేదు, దేవుని యొక్క మాట ప్రకారం జీవించేవారుగా లేరు, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం జీవించేవారుగా లేరు, దేవుని చిత్త ప్రకారం జీవించేవారుగా లేరు. కానీ వారు ఒక నామకార్థమైనటువంటి జీవితాన్ని జీవించేవారుగా ఉంటున్నారు. ఈనాడు సంఘాలలో అనేక మంది మరి గుంపులు గుంపులుగా వందలలో వేలలో మరి సంఘానికి లే మందిరానికి వస్తున్నారు. కానీ ఎంతమంది నిజమైనటువంటి దేవుని నమ్మినట్టు బిడ్డలుగా దేవుని వాక్య ప్రకారం జీవించేవారుగా ఉంటున్నారని మనం లెక్క వేస్తే చాలా కొద్ది మంది మాత్రమే బుద్ధి కలిగినటువంటి కన్యకల వలె మరి దేవుని యందు మరి భక్తి కలిగిన వారుగా, నిజమైన భక్తి కలిగిన వారుగా ఉంటున్నారు. అందరూ కూడా చాలామంది బుద్ధి లేని కన్యకల వలె మరి మందిరాలకు వచ్చి మందిరంలో నింపేవారుగా ఉంటున్నారు. కాబట్టి ఆ విధంగా బుద్ధి లేని కన్యకల వలె వాక్యాన్ని, అభిషేకాన్ని మరి పొందకుండా మందిరంలో ఉంటే ఏమీ ప్రయోజనం లేదు. వేషధారణ కలిగి జీవించేవారుగా ఉంటే ఏమీ ప్రయోజనం లేదు. మరి పరిసయ్యుడు సుంకరి మరి ఉపమానంలో పరిసయ్యుడు మరి ఎంతో నిష్ట కలిగిన వాడు, మరి వారానికి రెండుసార్లు ఉపవాసం ఉంటూ మరి ధర్మశాస్త్రం ప్రకారం మరి దశమ భాగం ఇస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నట్టుగా మరి వేషధారణ కలిగి ఉన్నాడు. కానీ మరి అంతేకాకుండా దేవుని మందిరానికి పోయినప్పుడు ప్రార్థన చేస్తూ మరి ఆ పాపి అయిన సుంకరి వలె నేను లేను అంటాడు. మరి దేవుని దగ్గరకు వెళ్ళినప్పుడు దేవునికి ప్రార్థన చేసేవారుగా లేకుండా తన్ను తాను గొప్ప చేసుకొని తన గుణగణాలను పో చెప్పేవాడుగా దేవుని దగ్గర మరి మరి పరిసయ్యుడు ఉన్నట్టుగా మనకు అక్కడ తేటతెల్లమవుతుంది. అంటే తన యొక్క వేషధారణను బయట బయట పెట్టేవాడుగా పరిసయ్యుడు. అయితే పా సుంకరైనటువంటి పాపి ఆకాశం వైపు కన్నులెత్తుటకు కూడా ధైర్యం చాలక, దేవా పాపినైన నన్ను కరుణించమని చెప్పి ఎంతో తగ్గింపుగా తన పాపాలను ఒప్పుకొని క్షమించబడి నీతిమంతుడుగా మరి ఎంచబడేవాడుగా ఉంటాడు. కాబట్టి ఆ విధంగా మనం తగ్గింపు స్వభావాన్ని కలిగి మన హృదయంలో ఉన్నటువంటి పాపాలన్నిటిని తీసివేసి సుంకరి వలె దేవుని యందు మరి క్షమాపణ కలిగిన వారుగా మరి సంఘాలలో ఉండేవారుగా ఉండాలని చెప్పి దేవుని పేట మనవి చేస్తున్నాను. బుద్ధి లేని కన్యకల వలె మరి మందిరానికి వస్తూ కూడా పెండ్లి కుమారుడు ఎదుర్కొని పోవుటకు వచ్చి కూడా పెండ్లి కుమారుని ఎదుర్కోవాలంటే ఏమి కావాలని తెలిసి కూడా నూనెను తెచ్చుకునేవారుగా లేరు. మరి అంటే తమ మరి పరలోకానికి వెళ్ళాలంటే లేదా పరలోక రాజ్యానికి ముందు పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే, పరలోక రాజ్యంలో ఉండాలంటే ముందు పరిశుద్ధాత్మను కలిగి ఉండి ఆత్మ ప్రకారము జీవిస్తూ మరి వాక్య ప్రకారము జీవించేవారుగా ఉంటూ దేవుని చిత్త ప్రకారం జీవించేవారుగా ఉంటేనే తప్ప పరలోక రాజ్యంలో ఉండలేరని విషయాన్ని తెలిసి కూడా మరి నిర్లక్ష్యం చేసేవారుగా ఉన్నారు, వేషధారణ కలిగిన వారుగా ఉంటున్నారు. మరి మనం ఆ విధంగా ఉండకూడదని దేవుని పేరట మనవి చేస్తున్నాం. ఇంకా మరి ఇంకా బుద్ధి లేని వంటి వా వారు ఎవరంటే దేవుని మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై మూడు వచనాల్లో మనం గమనిస్తే దేవుని యొక్క మాట ప్రకారం ఎవరైతే జీవించరో వారు బుద్ధి లేని వారని చెప్పి అక్కడ రాయబడింది. కాబట్టి దేవుని మాట ప్రకారము బుద్ధి లేని వారు బుద్ధి లేనివాడు మరి ఇల్లు కట్టుకొని పునాది ఇసుకలు వేయబడి ఉండటం ద్వారా దాని మీద వరదలు, వానలు, గాలి కొట్టినప్పుడు ఆ పునాది గట్టిగా లేదు కాబట్టి ఆ ఇంటికి కలిగినటువంటి పాటు ఎంతో గొప్పదని చెప్పి ఎక్కడ జరిగింది, అక్కడ చెప్పబడింది. కాబట్టి బుద్ధి లేని కన్యకల మీద మరి బుద్ధి లేని కన్యకలకు ఏదైనా ఇబ్బ ఇబ్బందులు ఇరుకులు వచ్చినప్పుడు కూడా వారు దేవుని వదిలిపెట్టేవారుగా ఉంటారు. అయితే వారి పునాది క్రీస్తు అనే బండ మీద కట్టబడలేదు కాబట్టి వారు మరి తప్పిపోయేవారుగా ఉంటారు. మరి ఆ విధంగా ఉండకూడదు. మనం క్రీస్తు అనే బండ మీద మన పునాది వేసుకుని స్థిరమైన పునాది కలిగిన వారుగా ఇల్లు కట్టుకునేవారుగా, అంటే మన హృదయం అనేటువంటి ఇల్లును కట్టుకుని మన హృదయమే దేవుని యొక్క ఆలయమై ఉన్నది కాబట్టి మన యొక్క హృదయాన్ని క్రీస్తు అనే బండ మీద లేదా దేవుని యొక్క ఆలయాన్ని క్రీస్తు అనే బండ మీద కట్టుకుంటే మనం స్థిరంగా ఉంటాము. ఎన్ని ఆటుపోట్లు వచ్చినా కూడా మనము కదిలించే కదలబడే వారంగా ఉండము. అదే అదేవిధంగా పరిశుద్ధ గ్రంథం నుంచి కొంతమంది బుద్ధి లేని కన్యకలను గురించి కొన్ని కొన్ని మాటలు ధ్యానిద్దాం. లోతు కుమార్తెలు గమనించండి. లోతు కుమార్తెలు బుద్ధి లేని కన్యకలు. వారికి వివాహాలు జరగలేదు. మరి నిశ్చితార్థాలు జరిగాయి కానీ వారు మరి వారిని పెళ్లి చేసుకోవాలనుకున్న వారు వారు వారితో పాటు రాలేక అక్కడే సొదొమ గొమొర్రాల నాశనము కాబట్టి దేవుని ఉగ్రతకు గురి కావడము జరిగింది. అయితే లోతు లోతు కుమారులు మరి సోయార్లో నివసించాలనుకున్నారు కానీ అక్కడ పరిస్థితులను బట్టి వారు పక్కనే ఉన్నట్టు కొండలలో నివసించేవారుగా ఉంటున్నారు. తద్వారా అంతేకాకుండా అక్కడ ఉన్నట్టు ఒక గుహలో వారు నివసిస్తున్నారని చెప్పి మనం ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ముప్పై ఎనిమిది వచనాల్లో మనము గమనిస్తాం. అయితే మరి ఈ బుద్ధి లేని లోతు కుమార్తెలు మరి దేశంలో మరి మనుషులే లేనట్టు లేదా లోకంలో మనుషులే లేనట్టు మరి వారి ప్రాంతాల్లో అక్కడ లేరు, కానీ చుట్టుపక్కల గ్రామాలు లేదా చుట్టుపక్కల ప్రదేశాల్లో మనుషులు ఉన్నా కూడా వారు లేరనుకునే బుద్ధిహీనత వల్ల, బుద్ధి లేనితనం వల్ల ఆ కన్యకలు ఏం చేశారంటే తన తండ్రికి మరి మత్తును తాగించి, అంటే ద్రాక్షారసము తాగించి తమ తండ్రి మత్తులో ఉన్నప్పుడు పెద్ద కుమార్తె చిన్న కుమార్తె ఒకరి తర్వాత ఒకరు అతనితో వ్యభిచరించి తద్వారా మరి సంతానాన్ని పొందుకునేవారుగా ఇద్దరు ఉన్నారు. పెద్ద కుమార్తె మరి గర్భవతి కుమారుని కని మరి అతనికి మరి బెన్నమ్మి అని పేరు పెట్టింది. అతడు బెన్యామీలకు మూల పురుషుడు. అదేవిధంగా చిన్న కుమార్తె కూడా మరి తన తండ్రితో శయనించి సారీ పెద్ద పెద్ద కుమార్తె కుమారుని పేరు మోయాబు, అతను మోయాబీలకు మూల పురుషుడు. చిన్న కుమార్తె కూడా తన తండ్రితో శయనించి బెన్నమి అనేటువంటి కుమారుణ్ణి మరి జన్మించడం జరిగింది. అతడు అమ్మోనియాలకు మూల పురుషుడు. ఈ విధంగా వారు బుద్ధి లేనితనం వల్ల తన తండ్రి దగ్గరే శయనించిన వారుగా, వ్యభిచరించిన వారుగా, లోకంలో మరి ఎంతో అపకీర్తి తెచ్చుకునేవారుగా ఉంటున్నారు. అంతేకాకుండా తన అంతవరకు నీతిమంతుడైన లోతు అని రాయబడినటువంటి ఆ మాటకు కలంకము తెచ్చిన వారుగా ఉంటున్నారు. ఎంతో బుద్ధి లేని కన్యకలుగా వారు ప్రవర్తించడం జరిగి మరి చరిత్రలో లేదా పరిశుద్ధ గ్రంథములో బుద్ధి లేని కన్యకలుగా మిగిలి మరి శాపానికి గురయ్యేవారుగా ఉంటున్నారు. ఇక రెండవ బుద్ధి లేని కన్యక వచ్చేసి దీన. యాకోబుకున్నటువంటి ఏకైక కుమార్తె దీన. దీన ఆ దేశం వెళ్ళినప్పుడు మరి ఆ దేశాన్ని చూడాలని ఆమె మరి నేత్రాశన కలిగి మరి వెళ్ళడము జరిగింది. యాకోబు యొక్క కుమార్తె మరి ఆ దేశాన్ని చూడాలని చెప్పి లేయాకు పుట్టినటువంటి కుమార్తె అయినటువంటి లేయాకు యాకోబుకు పుట్టినటువంటి దీనా ఆ దేశపు కుమార్తెలను చూడాలని వెళ్ళింది. ఆ దేశపు కుమార్తెలను చూడాలని అంటే నేత్రాశను కలిగి ఉంది. అందును బట్టి అక్కడ వెళ్ళినప్పుడు హామోరు హివ్వీడైనటువంటి హామోరు కుమారుడు షేకెము ఆమెను చూచి ఆమెను పట్టుకొని ఆమెతో శయనించి ఆమెను అవమానపరిచిన వాడుగా ఉంటున్నాడు. మరి షేకెం షేకెమైన అతడు కూడా ఆమెను చూసి మరి అతడు కూడా నేత్రాశని కలిగించి కలిగి మరి ఆమెను పట్టుకొని బలవంతముగా బలాత్కారముగా ఆమెతో శయనించడం జరిగింది. ఆమెను అవమానపరచడం జరిగింది. కాబట్టి ఇక్కడ బుద్ధి లేని కన్యకగా దీనా ఇక్కడ మనకు అగపడుతుంది. మరి నేత్రాశను కలిగి ఉండి ఆ దేశ కుమార్తెలను చూడడానికి వెళ్ళి ఆమె ఎంతో అవమానం పొందినదిగా మనం ఇక్కడ గమనిస్తాం. కాబట్టి నేత్రాశ వల్ల ఆమె బుద్ధి లేని కన్యకగా ఇక్కడ మనకు అగుపిస్తుంది. అదేవిధంగా తామారు తామరు తామారు ఎవరు? మరి దావీదు యొక్క కుమార్తె, మరి అబ్షాలోము యొక్క చెల్లెలు. మరి దావీదు యొక్క పెద్ద కుమారుడు అమ్నోను మరి తామారును మోహించుట ద్వారా అతడు రోగిగా నటించి తన తండ్రి చేత, తన చెల్లెలైనటువంటి తామారు చేత వంటకం చేయించుకొని తినాలని చెప్పి కోరిక కలిగిన వాడుగా మరి తండ్రితో మనవి చేసినప్పుడు తండ్రి ఆమెను ఒంటరిగా పంపింపడం పంపించడం జరిగింది. మరి తామార్ ఇక్కడ బుద్ధి లేని కన్యకగా మరి సహోదరుడైనటువంటి సహోదర ప్రేమను కలిగి ఉండి మరి ఒంటరిగా వెళితే తనకు ఏమన్నా కీడు చేస్తాడేమో అనే ఆలోచన లేకుండా తండ్రి ఒక్కడే, తల్లులు వేరు. మరి ఆ విధంగా బుద్ధి లేని తనం వల్ల, అంటే సోదర ప్రేమ వల్ల, సోదరుడు అనేటువంటి ప్రేమను కలిగి ఉండి ఒంటరిగా వెళ్ళి మరి అమ్నోను చేత మరి చెరపబడి బుద్ధి లేని కన్యకగా మిగిలిపోయింది. అయితే ఇక్కడ మరి తామారు యొక్క తప్పు అయితే ఏమి లేదు, కానీ కొంచెం బుద్ధి లేని తనాన్ని, అంటే పురుషుడు కదా, మరి తల్లులు ఒక్కటే, తండ్రి తల్లులు వేరు, తండ్రి ఒక్కడే అనే సహోదరుడు అనేటువంటి భావంతో, సహోదరు ప్రేమతో ప్రేమ చేత ఆమె మోసపోయబడిన దానిగా లేదా బుద్ధి లేని కన్యకగా మిగిలబడి చెరపబడినదిగా ఉంటుంది. ఇక ఇశ్రాయేలు కన్యకల గురించి మనం బుద్ధి లేని ఇశ్రాయేలు కన్యకల గురించి మనం ధ్యానిస్తే ఇర్మియా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇర్మియా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇర్మియా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం పదమూడవ వచనాన్ని మనం గమనిస్తే, కావున యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, అన్యజనులను అడిగి తెలుసుకోండి, ఇట్టి క్రియలు జరుగుట వారిలో ఎవడైనా వినినా ఇశ్రాయేలు కన్యకలు బహుఘోరమైన కార్యము చేసి ఉన్నది. లెబనోను పొలంలోని బండ మీద హిమముండుట మానున, దూరము నుండి పారుతున్న చల్లని జలములు పారక మానున. యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, అన్య జనులను అడిగి తెలుసుకోండి, ఇట్టి క్రియలు జరుగుట వారిలో ఎవడైనా అన్య జనులలో అయినటువంటి ఇటువంటి దుష్కార్యములు జరగలేదు, కానీ ఇశ్రాయేలు కన్యక బహుఘోరమైన కార్యము చేసిందని చెప్పి ఇక్కడ దేవుడు సెలవిచ్చేవాడుగా ఉంటుంది. ఇటువంటి కార్యము అన్యజనుల్లో కూడా జరుగుదని చెప్పి దేవుడు సెలవిచ్చేవాడుగా ఉంటున్నాడు. లెబనోను పొలంలోని బండ మీద హిమం ఉండుట మానున, లెబనోను పొలంలో బండ మీద హిమం ఉంటుంది కదా. అదేవిధంగా దూరం నుండి పారుతున్న చల్లని జనములు పారక మానున, దూరం నుంచి పారుతూ ఉన్నటువంటి ప్రవాహంతో వస్తున్నటువంటి నీరు పారకుండా ఉండున. అయితే నా ప్రజలు నన్ను మరిచి ఉన్నారు, మాయకు ధూపం వేయుచున్నారు, మరి మెరక వేయబడని దారిలో తాము నడవవలనని పురాతన మార్గములైన త్రోవలలో తమ్మును తాము తొట్రిల్లు చేసుకొనుచున్నారు. అయితే నా ప్రజలు నన్ను మరిచిన వారుగా ఉంటున్నారు. నేను ఇశ్రాయేలు ప్రజలను మరి ఐగుప్తు దాసత్వము నుంచి విడిపించినప్పటికీ వారు మరి నా ప్రజలైనటువంటి వారు నన్ను మరిచేవారుగా ఉంటున్నారు. మాయకు ధూపం వేసేటువంటి వారుగా ఉంటున్నారు. అంటే మాయను పూజించేవారుగా, ఆరాధించేవారుగా వారు ఉంటున్నారు. పురాతన మార్గములైన త్రోవలలో తమ్మును తాము త్రొట్టిల్లు చేసుకుని చున్నారు. మరి పురాతనమైన మార్గాలలో నడిచేవారుగా ఉంటూ దారి తప్పిపోయేవారుగా, మెరక చేయబడని దారిలో తాము నడవవలనని నడిచేవారుగా ఉంటారు. మెరక అంటే మరి సదును చేయబడినటువంటి, మెరక చేయబడని అంటే ఎత్తుగా చేయబడినటువంటి దారులలో తాము నడవవలని పురాతన మార్గాలలో త్రోవలలో మరి తమను తాము త్రొట్టిళ్ళు చేసుకునేవారుగా ఉంటున్నారని చెప్పి సైన్యములకు అధిపతికి యెహోవా సెలవిచ్చేవాడుగా ఉంటున్నాడు. వారు ఎల్లప్పుడూ అపహాస్యాస్పదముగా మా నుండుటకే తమ దేశమును పాడు చేసుకుని ఉంటున్న వారు ఎల్లప్పుడూ కూడా అవమానాస్పదముగా మరి ఉండేవారుగా ఉండునట్లు వారు తమ దేశాన్ని పాడు చేసుకునేవారుగా, తమ దేశాన్ని చెడుపుకునేవారుగా ఉంటున్నారని చెప్పి దేవుడు సెలవిచ్చేవాడుగా ఉంటున్నాడు. దాని మార్గమును నడుచు ప్రతివాడును ఆశ్చర్యపడి తల ఊచును. కాబట్టి మరి దాని మార్గమున మరి నడిచేటువంటి వాడు కూడా ఎప్పుడు చే మరి ఆశ్చర్యపడి తల ఊచేవాడుగా ఉంటున్నాడు. తూర్పు గాలి చెదరగొట్టునట్లు వారి శత్రువుల ఎదుట నిలవకుండా వారిని నేను చెదరగొట్టెదను. వారి ఆపద్దినమందు వారికి విముఖుడనై వా వారిని చూడక పోదు. తూర్పు గాలి చెదరగొట్టినట్లుగా వారి శత్రువుల ఎదుట నిలవకుండా వారిని చెదరగొట్టు. కాబట్టి శత్రువుల చేత వారిని చెదరగొట్టేదను. తూర్పు గాలి చేత ఏ తూర్పు గాలి ఏ చెదరగొట్టినట్లుగా వారి శత్రువుల ఎదుట వారిని చెదరగొట్టేవాడుగా, వారిని మరి నలుదిక్కుల పారిపోయేవారుగా, శత్రువు వారిని తరమైనట్లుగా నేను చేస్తానని చెప్పి, ఆపద్దినమందు వారికి నేను విముఖుడనై ఉంటానని చెప్పి, అంటే వారికి నేను ముఖము చూపించేవాడుగా లేదా వారికి సహాయము చేయనటువంటి వాడుగా ఉంటానని చెప్పి ఇశ్రాయేలు కన్యకలు నన్ను మరిచి మరి ధూపము అంటే ఇతర దేవతలకు లేదా విగ్రహారాధన చేసేటువంటి వారుగా, మాయకు అంటే లేనటువంటిది అంటే విగ్రహాలు అవి మాయ, ఆ విగ్రహాలు మరి అవి ఉలకవు పలకవు, అటువంటి వాటికి వారు మాయకు ధూపం వేసేవారుగా, మాయకు ప్రార్థన చేసేవారుగా, మాయను ఆరాధించేవారుగా ఉంటున్నారు. కాబట్టి మరి ఇశ్రాయేలు యొక్క కన్యకలను బుద్ధి లేని వారుగా మరి నేను చూస్తున్నాను అని చెప్పి దేవుడు సెలవిచ్చేవాడుగా ఉంటున్నాడు. అదేవిధంగా యెరూషలేము కన్యకల గురించి దేవుడు మరి సెలవిచ్చేవాడుగా ఉంటున్నాడు. బుద్ధి లేని యెరూషలేము కన్యకలు.
విలాపవాక్యములు రెండవ అధ్యాయము పదమూడవ వచనం. యెరూషలేము కుమారి ఎట్టి మాటల చేత నిన్ను హెచ్చరించుదును, దేనితో నిన్ను సాటి చేయుదును? సీయోను కుమారి కన్యక నిన్ను ఓదార్చుటకు దేనితో నిన్ను పోల్చుదును? నీకు కలిగిన నాశనము సముద్రమంత గొప్పది, నిన్ను స్వస్థపరచగల వాడెవడు? నీ ప్రవక్తలు నిరర్ధకమైన వ్యర్థ దర్శనములు చూచి ఉన్నారు. నీవు చెరలోనికి పోకుండా తప్పించుటకే వారు నీ దోషములు నీకు వెల్లడి చేయలేదు. వారు వ్యర్థమైన ఉపదేశములు పొందిన వారై త్రోవ త్రప్పించుచు దర్శనములు చూచిన వారైరి. త్రోవను వెళ్ళువారందరూ నిన్ను చూచి చప్పట్లు కొట్టుదురు. వారు యెరూషలేము కుమారి కుమారిని చూచి పరిపూర్ణ సౌందర్యం గల పట్టణమనియు సర్వభూనివాసులకు ఆనందకరమైన నగరి అయ్యు జనులు ఈ పట్టణం గూర్చి ఏనా చెప్పిరి అని అనుకొనుచు గేలి చేసి తల ఊచెదరు. నీ శత్రువులందరూ నిన్ను చూచి నోరు తెరిచెదరు. వారు ఎగతాళి చేసి పండ్లు కొరుకుచు దాన్ని మృంగివేసి ఉన్నాము, ఇదే కదా మనము కనిపెట్టిన దినము, అది తటస్థించిన దాన్ని మనం చూచి ఉన్నామని అనుకొందురు. కాబట్టి యెరూషలేము కుమారి మరి ఎట్టి మాటల చేత నిన్ను హెచ్చరించదు. నిన్ను ఎన్ని మాటల చేత యెరూషలేము ప్రజలారా లేదా యెరూషలేము కన్యకలారా మిమ్మల్ని ఏ విధంగా నేను హెచ్చరించగలను? మరి పడిగడుపునే అంటే ఉదయాన్నే నేను ప్రవక్తలను పంపించి అనేక మార్లు మిమ్మల్ని హెచ్చరించినప్పటికీ మీరు మరి దారి తప్పిన వారుగా ఉంటున్నారు. మీ ప్రవర్తకు ప్రవర్ మీ ప్రవక్తలు నిరర్ధకమైన దర్శనములను చూచేటువంటి వారుగా ఉంటున్నారు. త్రోవ తప్పించు దర్శనములను చూచిన వారుగా ఉంటున్నారు. త్రోవను వెళ్ళవారందరూ నిన్ను చూచి చప్పట్లు కొట్టేదురు. మరి ఎన్నిసార్లు హెచ్చరించినప్పటికీ కూడా నువ్వు త్రోవ తప్పి చూచి నడుచుకునే దానిగా ఉంటున్నావు. ఒకప్పుడు ఎంతో సౌందర్యమైనటువంటి ఈ పట్టణము, సర్వభూమి గల ఆనందకరమ నగరైనటువంటి ఈ యెరూషలేము పట్టణము మరి లేదా యెరూషలేము కుమారి నాశనమైపోయిందని చెప్పి నీ గురించి శత్రువులు చూచి నోరు తెరిచేవారుగా ఉంటారని చెప్పి మరి శత్రువులు మేము అనుకున్నది ఈ యెరూషలేము పట్టణానికి లేదా యెరూషలేము కన్యకలకు జరిగిందని చెప్పి వారు సంతోషపడేవారుగా ఉంటారు. కాబట్టి యెరూషలేము కన్యకలు బుద్ధి లేని వారుగా తమ నడతలను మార్చుకోలేని స్థితిలో ఉన్నారని చెప్పి ఇక్కడ మరి దేవుడు సెలవిచ్చేవాడుగా ఉంటున్నాడు. అదేవిధంగా యెహెజ్కేలు గ్రంథములో మనం గమనిస్తే ఒహోలా ఒహోలిబా అనేటువంటి ఇద్దరు కన్యకలు, అంటే ఓహో ఇద్దరు కూడా ఒహోలా ఒహోలిబా అనేటువంటి ఆ పేర్లుగా ఆ పేర్లు వచ్చేసి మరి ఇస్రాయేల్ ప్రజలకు మరియు యూదా ప్రజలకు లేదా ఇస్రాయేల్ దేశానికి యూదా దేశానికి మరి సాదృశ్యంగా చెప్పబడినవి. మరి ఆ ఇస్రాయేల్ ప్రజలు లేదా ఇస్రాయేల్ రాజ్య ప్రజలు లేదా యూదా రాజ్య ప్రజలు కూడా వారి ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్లుగా వారు కామచేష్టల వలన ఇతరులతో వారు వ్యభిచరించేవారుగా, నిజ దేవుడైనటువంటి మరి దేవుణ్ణి మరిచేవారుగా ఉంటున్నారంటే అక్కచెల్లెలు తమ ఇష్టం వచ్చినట్లుగా వారు కామతురత కలిగిన వారై వ్యభిచరిస్తూ నిజమైన దేవుని విడిచిపెట్టేవారుగా ఉంటున్నారు. ఓహో ఒహోలా ఒహోలిబా అనేటువంటి బుద్ధి లేని కన్యకలు అంటే ఇశ్రాయేలు ప్రజలు లేదా ఇశ్రాయేలు ప్రజలు మరియు యూదా ప్రజలు యూదా ప్రజలైనటువంటి ఆ కన్యకలు బుద్ధి లేని కన్యకలుగా మరి నిజమైన దేవుని మరిచేవారుగా ఉంటున్నారని చెప్పి ఇక్కడ రాయబడింది. అదేవిధంగా మరి కొత్త నిబంధనలో హేరోదియా కుమార్తె హెరోదియా కుమార్తె మనం గమనిస్తే ఫిలిప్పు కుమార్తె అయినటువంటి మరి ఏ కుమార్తె అంటే హేరోదు చక్రవర్తిగా ఉన్నాడు. హేరోదు చక్రవర్తి ఫిలిప్పు యొక్క అంటే భార్యను అంటే తన తమ్ముని యొక్క భార్యను తాను ఉంచుకొనుట ద్వారా మరి వ్యభిచరించేవాడుగా ఉన్నప్పుడు మరి బాప్తిస్మమిచ్చి యోహాను నీ తమ్ముని కుమార్తె అయినటువంటి మరి ఫిలిప్పు భార్యను ఉంచుకోవడం అది అక్రమము, అన్యాయమని చెప్పి ధైర్యంగా మరి బాప్తిస్మమిచ్చు యోహాను తెలియపరచుట ద్వారా అతను తను బా యోహాను పట్ల ఎంతో కోపం కలిగిన వాడుగా ఉంటున్నాడు. అంతేకాకుండా హేరోదియా తన మనసులో కక్షను పెంచుకొని మరి హేరోదు హేరోదు యొక్క పుట్టినరోజు అప్పుడు తన కుమార్తె ద్వారా నాట్యము ఆడించి మరి నువ్వు కోరుకున్నది ఏదైనా ఇస్తానని చెప్పి మాట తీసుకుని తన కుమార్తె ద్వారా మరి యోహాను యొక్క తలను కొట్టించేదిగా ఉంది. అంటే ఇక్కడ హేరోదియా కన్యక బుద్ధి లేని కన్యకని తల్లి మాటను మాట ప్రకారము మరి ప్రవక్త బాప్తీసమిచ్చు యోహాను దేవుని యొక్క మార్గమును సరళం చేయుటకు వచ్చినటువంటి మరి పుట్టిన నాటి నుండి పరిశుద్ధాత్మను కలిగినటువంటి మరి ప్రవక్తను లేదా బాప్తీసమిచ్చి యోహాను దేవుని యొక్క మార్గాన్ని సరళం చేసినటువంటి ఆయనను మరి హేరోదియా బుద్ధి లేనితనము చేత బుద్ధి లేని కన్యకగా ఉండి ఆయన యొక్క తల్లి మాటలను తలగొట్టించేదిగా ఉంది. కాబట్టి ఈ విధంగా మనం గమనిస్తే మరి ఏడుగురు బుద్ధి లేని మరి బుద్ధి లేని కన్యకలు లేదా బుద్ధి లేని కన్యకల గురించి ఏడు భాగాలుగా మనం ధ్యానించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మనం బుద్ధి లేని కన్యకలుగా ఉండకూడదు. నిజమైన దేవుడు లోకరక్షకుడు యేసు క్రీస్తు అని తెలుసుకొని మరి ఈ లోకదేవత మరి అనేకుల యొక్క మనోనేత్రాలకు గుడితనాన్ని కలుగజేయడం వల్ల నిజమైన దేవుడు యేసు క్రీస్తుని తెలుసుకోలేని స్థితిలో జన ప్రజలు ఉంటున్నారు. అయితే నిజమైన దేవుడు ఎవరైనా విచారిస్తే మరి తేటతెల్లమవుతుంది, ఆయనే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుల వారు ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు మరణించి సమాధి చేయబడి మూడోదిన మృత్యుంజయుడై లేచిన వాడు ఈ ప్రపంచంలో ఏ ఒక్కడు కూడా లేడు. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు మాత్రమే. ఆయనే దేవుడు, ఆయనే రక్షకుడు, ఆయనే మరి నిత్య జీవాన్ని అంటే పరలోకాన్ని ఇచ్చేటువంటి ఏకైక మార్గము. కాబట్టి మనం బుద్ధి లేని కన్యకల వలె మరి బుద్ధిహీనతగా ఉండకున్నట్ల బుద్ధి కలిగినటువంటి కన్యక కన్యకల వలె బుద్ధి కలిగి బుద్ధిమంతుడు ఏ విధంగా అయితే బండ మీద ఇల్లు కట్టుకొని ఉంటాడో ఆ విధంగా పునాది గట్టిగా ఉంటుంది కాబట్టి ఎలాంటి వరదలు, వానలు, గాలి వచ్చినప్పటికీ ఆ ఇల్లు పడిపోకుండా తట్టుకునేదిగా ఉంటుంది. ఆ విధంగా మనం బుద్ధిమంతుని వలె మన హృదయాలలో వాక్యాన్ని, దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం జీవించేవారుగా ఉంటూ ఆయన రాకడ పర్యాంతం వరకు మనము మరి నిరీక్షించి వాక్య ప్రకారం జీవించేవారుగా ఉంటూ మరి పరలోక రాజ్యంలో ఉంటూ తర్వాత పరలోకానికి వెళ్ళేవారుగా ఉండాలని చెప్పి ప్రభుపేట మనం చేస్తున్నాం. మరి బుద్ధి లేని కన్యకల వలె మరి వేషధారణని విడిచిపెట్టి మరి బుద్ధి కలిగిన కన్యకల వలె నిజమైనటువంటి దేవుని బిడ్డలుగా వాక్య ప్రకారం జీవించాలని చెప్పి ప్రభుపేట మనం చేస్తున్నాం. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.